మీ అబ్బాయి గారి క్లాస్మేట్స్.
నమస్కారం.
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 నమస్కారం. తీసుకోండి. గౌతమ్, పైన బాబాయ్ స్నానం చేస్తున్నారు, తొందరగా రమ్మను.
ఓకే పిన్ని. పిన్ని, బాబాయ్ వస్తున్నారు.
మార్నింగ్. నాకు సరిగ్గా గుర్తు రావట్లేదు, మీరు ఏ బ్యాచ్?
సారీ, మీ ఇంట్లోకి రావడానికి నేను ఒక అబద్ధం ఆడాను. నేను మీ స్కూల్ మేట్ని కాదు.
అయితే మీరు ఎవరు?
నేను Michael, Andhra Pradesh women's football team coach.
Okay, మీకేం కావాలి?
మీ వైఫ్ ఒక ఫుట్బాల్ ప్లేయర్, ఆ విషయం మీకు తెలుసా?
ఎప్పుడో ఓసారి అన్నట్టుంది, ఏదో స్టేట్ లెవెల్లోనో డిస్ట్రిక్ట్ లెవెల్లోనో ఆడానని. హాకీనా వాలీబాలా?
ఆవిడ ఆంధ్రప్రదేశ్ స్టేట్ టీంలో కీ ప్లేయర్. టీం ఇప్పుడు నేషనల్ ఛాంపియన్షిప్ కోసం ఢిల్లీలో ఉంది. గాయత్రి లాంటి ఒక ప్లేయర్ ఇప్పుడు మా టీంకి చాలా అవసరం.
మీరు అడుగుతోందేమిటో నాకు బాగా అర్థమైంది, కానీ అది ఏ విధమైన న్యాయమో నాకు అర్థం కావట్లేదు. సార్, మీ ఆవిడ చిన్ని చిన్ని డ్రాయర్లు వేసుకుని ఓ 1000 మంది ముందు ఆడితే మీరు చూస్తూ ఊరుకుంటారా? ఆర్థడాక్స్ ఫ్యామిలీ అండి ఇది. ఈ వీధిలో మాకంటూ ఓ మర్యాద ఏడ్చింది. అదిగో ఒడియాలు ఎండబెడుతోందే మా అక్క, ఐఏఎస్ పాస్ అయింది, కానీ ఉద్యోగానికి పంపలేదే. మా వదినే ఉద్యోగానికి పోలేదు. అసలు ఆడబిడ్డల్ని ఉద్యోగాలకు పంపాల్సిన అవసరమే లేదు అనుకునే వ్యక్తులం సార్. మీరేమిట్రా అంటే మా ఇంటి ఆడబిడ్డల్నే అరకొర దుస్తులతో గ్రౌండ్లో ఆడమంటున్నారు. నేను అన్న దాంట్లో తప్పుందా? క్షణం ఆలోచించండి మీరు.
ఇవి తీసుకెళ్తాను.
తీసుకెళ్ళు. గాయత్రి, నాకు కాఫీ స్ట్రాంగ్గా.
సార్, మీరే ఉద్యోగం చేస్తున్నారో తెలుసుకోవచ్చా మేము?
టీవీఎస్లో ఆటోమొబైల్ ఇంజనీర్గా చేస్తున్నాను.
చాలా ఇష్టపడి చదువుకున్నట్టున్నారు.
అవును, ఐఐటిలో ఫస్ట్ మార్క్ 97%.
మీ ఫాదర్ పెద్ద బిజినెస్ మ్యాన్ కదా, ఎందుకు ఆ బిజినెస్ కంటిన్యూ చేయాలా మీరు?
<laughs> అది మా తండ్రి గారి బిజినెస్, ఇది నా ప్యాషన్. సి, బాలాగారు అబ్బాయి అనిపించుకోవడం నా అభిమతం కాదు, సుదర్శన్గా గుర్తింపు తెచ్చుకోవడమే ముఖ్యం.
కరెక్ట్ సార్. బాలాగారు అబ్బాయినని చెప్పుకోవటం వల్ల మీ ఇండివిజువాలిటీ పోతుందని మీరు అనుకోవటం కరెక్ట్ అయితే, సుదర్శన్ వైఫ్ అని చెప్పుకోవడం వల్ల గాయత్రి ఇండివిజువాలిటీ పోతుందని మీకు అనిపించలేదా సార్? ప్యాషన్ అనేది ఒక మగాళ్ళకి మాత్రమేనా, ఆడవాళ్ళకి ఉండకూడదా? అది కూడా పెళ్ళైన ఆడవాళ్లకి అస్సలు ఉండకూడదా? భార్యకి పూలు, చీరలు, నగలు కొనివ్వటమే భర్త యొక్క బాధ్యతని మీరు అనుకుంటే I'm so sorry sir. తన ఆశలు కలలు తెలుసుకుని వాటిని నిజం చేసిన వాడే నిజమైన భర్త.
మీరు చాలా గ్రేట్ సార్. మీకు ఇంటి పని చేయడానికి, వంట పని చేసి పెట్టడానికి ఒక స్టేట్ ప్లేయర్, ఒక ఐఏఎస్ ని పెట్టుకున్నారు. ఇది ఫ్లైట్ టికెట్ కాదు, మీ వైఫ్ కలల సౌధానికి ఎంట్రీ టికెట్. ఏం చేయాలో మీరే డిసైడ్ చేసుకోండి సార్.
సుదర్శన్, పారిపోను లేవు, దాక్కోను లేవు. Gayatri is watching.
అనితని నేను చూసి 3 నెలలయ్యింది. ఏప్రిల్ 7వ తారీఖు మ్యాచ్ ప్రాక్టీస్కి వెళ్తున్నానని చెప్పి వెళ్ళింది.
బాయ్ మా.
బాయ్.
అనిత, ఏంటి చీటికి మాటికి వస్తున్నాడు? ఏంటి అతని ప్రాబ్లం? నేను వెళ్ళి ఏంటో అడగనా?
ఉండు, నేను మాట్లాడొస్తాను. నేనెన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కాదా? నువ్వనుకునేలాంటి అమ్మాయిని కాదు నేను. ఎన్నిసార్లని ఎక్స్ప్లెయిన్ చేయమంటావు?
నేను చెప్పేది విను. 2 ఏళ్ళగా నీ చుట్టూ తిరుగుతున్నాను, తీసవతల పారేస్తున్నావు. నేను నిన్ను సిన్సియర్గా లవ్ చేస్తున్నాను, అదెందుకు అర్థం చేసుకోవే నువ్వు?
ఈ రావే పోవే అనే పిచ్చి వాగుడు వాగొద్దు. ఎవరైనా మనసుకి నచ్చితేనేగా ప్రేమించగలిగేది. ప్లీజ్, నీకో నమస్కారం. దయచేసి నన్ను డిస్టర్బ్ చేయొద్దు. నన్ను వదిలే. నాకు ఫుట్బాలే ముఖ్యం. అదే నా డ్రీమ్, అదే నా లైఫ్. అది తప్ప దేని గురించి ఆలోచించను.
నీ ఏంటే అందంగా ఉన్నానన్న పొగరా? ఈ మొహంతో నువ్వు ఫుట్బాల్ ఎలా ఆడతావో నేను చూస్తానే.
రోజు లోపలికి వెళ్ళింది. ఆ తలుపు కింద భోజనం తీసుకెళ్ళి పెడతాను. తనకు ఆకలేస్తే తింటుంది, లేకపోతే వదిలేస్తుంది. న్యూస్ పేపర్ పెడతాను, అందులో ఆ ఫుట్బాల్ న్యూస్ వస్తుంది కదా, దాన్ని మాత్రం కట్ చేసి తీసుకుంటుంది. అది చూసే తన ప్రాణంతో ఉందని నేను అనుకుంటాను. ఈ లోకానికి తన ముఖం చూపించకూడదు అనుకుంది. నాకున్న ఈ ఒక్క ఆశ కూడా పోయింది. నాకేం చేయాలో తెలియట్లేదు.
అనితతో నేను మాట్లాడొచ్చమ్మా?
వెళ్ళి మీరు మాట్లాడండి బాబు. ఆ తలుపు దాటి మీ గొంతు తన గుండెకి వినిపిస్తే అది చాలు బాబు నాకు.
అనిత.